రాజకీయాలకి ఏంది అసలు? ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా స్వతంత్రంగా ఉండవలసిన ఆ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో ఇవాళ ఎవరికి అనుకూలంగా ఉంది? ఇవాళ ఓట్ చోరీ అనేది దేశం మొత్తం చెప్పింది. మరి రాహుల్ గాంధీ చెప్పారు అక్కడ. ఇవన్నీ కూడా గమనించి కూడా బీహార్ ప్రజలు మరి ఆ తీర్పు ఎట్లిచ్చిర్రు, ఏమిచ్చిర్రు అనేది ఇవాళ బీహార్ ప్రజలే, ఇవాళ నాకు తెలిసిన మిత్రులు బీహార్ నుంచి ఫోన్ చేసి ఇంత ముందు కూడా నేను మాట్లాడినా వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు.
ప్రశాంత్ కిషోర్ గెలుస్తుందా? ప్రశాంత్ కిషోర్
అసలు ఏం జరిగింది ఇది, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. ఈ రిజల్ట్ అనేది ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే,
స్వయంగా నా మిత్రులు ఉన్నారు బీహార్ లో, అంటే వాళ్ళకే అర్థం కావట్లేదు అసలు ఏం జరుగుతుందో, అసలు ఎటు పోతుందో ఇక్కడ ఎలక్షన్ ఏంది, నరేంద్ర మోడీ నితీష్ కుమార్ ఏం చేసిందని నితీష్ కుమార్ పట్టం కడతారండి.
సో మీరు సో ఈసారి ఎంజీపీ
20 ఏళ్ళు దగ్గర దగ్గర 20 సంవత్సరాలండి.
రైట్ అడుగుదాం కృష్ణారెడ్డి గారితో మాట్లాడదాం. ఎస్ కృష్ణారెడ్డి గారు, ఎన్డీఏ ఏం చేసిందని మళ్ళీ బీహార్ ప్రజలు ఈసారి పట్టం కడుతున్నారు, అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నారట.
Yeah madam. మేడం మేడం ఇందాక మనం బీఆర్ఎస్ నాయకులు మాట్లాడింది చూసినాము, విశ్లేషకులు మాట్లాడింది చూసినాము, ఇందాక లింగం గారు కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు. బీహార్లో ప్రజలు కోరుకున్నది ఒకటే, అక్కడ గతంలో ఉన్న కాంగ్రెస్ కానీ ఆర్జేడీ కానీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలాంటి వ్యవహారాలు జరిగినాయి, ఎలాంటి కిడ్నాపులు జరిగినాయి, ఎలాంటి దోపిడీలు జరిగినాయి, ఎలాంటి బెదిరింపులు జరిగేటి చూసిండ్రు. గత 15 సంవత్సరాల నుంచి నితీష్ కుమార్ గారి సర్కార్ కానీ, గతంలో మొన్న బీజేపీ నితీష్ కుమార్ గారు ప్రభుత్వము డబుల్ ఇంజన్ సర్కార్ ఎలా పనిచేసిందో చూసిండ్రు. ఇప్పుడు కూడా డబుల్ ఇంజన్ సర్కార్ కనుక అక్కడ ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది, కేంద్రం నుంచి కూడా సహాయ సహకారాలు ఉంటాయి, కొద్దిగా శాంతయుతంగా పరిపాలన జరుగుతుంది. మళ్ళీ రౌడీయిజం, గూండాయిగిరి, ఈ దోపిడీలు, మళ్ళా కిడ్నాప్ల వ్యవహారాలు మళ్ళీ రావద్దనుకుంటే ఈ మహాగఠబంధన్ కూటమిని రావద్దు అనేది బీహార్ ప్రజలు నిర్ణయించుకున్నట్టుగా అర్థమవుతుంది. అంతవరకు అది మాట్లాడదాము. ఇందాక జూబ్లీ హిల్స్ దాని గురించి మాట్లాడుతుంటే పెద్దలు లక్ష్మణ్ గారు మాట్లాడారు. నిన్న సాయంత్రం అంతా గొడవ అవుతుంటే అంత ఇదవుతుంటే బీఆర్ఎస్ వాళ్ళు చేసే అంటే మీకు ప్రతిపక్షాలు ఏం చేసినాయి, ఎక్కడ పోయినాయి అంటే ఎక్కడండి, ఎక్కడ ధర్నా చేసినా ఇది చేసినా కానీ ఏ బూత్ దగ్గర కానీ ఎక్కడ రాస్తారోకో చేయగానే ధర్నా చేయగానే పోలీసు వాళ్ళు తీసుకుపోయి బీఆర్ఎస్ వాళ్ళని కానీ బీజేపీ వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లలో కూర్చుండబెట్టిండ్రు. అదే శ్రీశైలం యాదవ్ను చుట్టూ తిరగనిచ్చిండ్రు, వీళ్ళ మంత్రులు తిరిగిర్రు, వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తిరిగిండ్రు. వాళ్ళని ఎక్కడ వాళ్ళు దౌర్జన్యం చేయడానికి ప్రయత్నించినా, వాళ్ళు పోలీస్ అధికారులను ప్రశ్నించినా వాళ్ళని ఒక్కరిని కూడా అరెస్ట్ చేసినట్లేదు, పోలీస్ కేసులు పెట్టినట్లేదు. మా బీఆర్ఎస్ సారీ బీజేపీ నాయకులను కూడా మా గౌతమ్ రావును కానీ, మా మురళీధర్ గౌడ్ను కానీ, పాపారావును కానీ ఇలాంటి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లలో కూర్చుండబెట్టేసిండ్రు. సాయంత్రం వాళ్ళు చేయాల్సిన పని చేసుకున్నారు. ఇక ఇంకా ఇది మనం ఇందాక మళ్ళీ బీఆర్ఎస్ మాట్లాడుతున్నారు, ఇక మేము ఇది అక్కడ జూబ్లీ హిల్స్లో అభివృద్ధి చేసినాం, అది చేసినాం. మీరు అభివృద్ధి కంటే ఎక్కువ కూడా ఒక పిడికెడు అన్నం పెట్టేసి వాడిని జీవితాంతము సేవ చేయవనే విధంగా మీరు మాట్లాడుతున్నారు. మీ కేటీఆర్ గారు 1 to 1 కొన్ని నేను ప్రోగ్రాములు 2-3 చూసిన, ఒక కేంద్ర మంత్రిని పట్టుకొని ఆడు పిచ్చోడు, వాడు పాగలగాడు. అరే ఒక నువ్వెక్కడికి వెళ్ళి పుట్టి వచ్చినావయ్యా? నువ్వు ఈ దేశంలో భగవత్ స్వరూపం ఉన్నదా నీకు? నువ్వు గదే తల్లిదండ్రులకు పుట్టినవు, గదే విధంగా ఉన్నావు, నీకు ఏమున్నాయో వాళ్ళకు అవే ఉన్నాయి. ఒక మనిషిని విజ్ఞతగా మాట్లాడాలి. మనిషికి మనము విలువిచ్చి గౌరవం ఇస్తే ఎదుటోళ్ళు ఇస్తారు. నీకు అధికారం ఉన్ననాడు అదే, నీకు అధికారం లేనినాడు అదే. ఒక కేంద్ర సహాయ శాఖ మంత్రిని, ఒక ఎంపీని పట్టుకొని, ఒక రాష్ట్ర అధ్యక్షునిగా చేసిన వ్యక్తిని నువ్వు ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని మాట్లాడడం కూడా నేను తప్పే అంటాను. ఆ భాష అనేది మాట్లాడడము ఎంతవరకు సమంజసము? నీ అహంకారము, నీ దోపిడీతనము, నీ డబ్బు ఏదైతే ఈ 10 సంవత్సరాలు ఏదైతే బీఆర్ఎస్ దోచుకున్నదో ఆ డబ్బు అహంకారంతో మాట్లాడే మాటలు తప్ప ప్రజాస్వామ్యయుతంగా ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకి ఏ భాష మాట్లాడాలి? ఇప్పుడు నేను తప్పు చేస్తే నేను ఏం తప్పు చేశానో చెప్పాలా కానీ నోటికొచ్చిన భాష మాట్లాడేస్తా అంటే ఎంతవరకు సమంజసం అయితే అది కేటీఆర్ గారి విజ్ఞతకు వదిలేస్తున్నాము. రాబోయే రోజులలో అలాంటి భాషలు, అలాంటి లాంగ్వేజ్ మాట్లాడితే తెలంగాణ సమాజం క్షమించదని చెప్తున్నాను. ఎందుకంటే నేను ఆ టీవీ పెట్టినప్పుడు మా పిల్లలు కూడా పక్కకున్నప్పుడు కూడా అది ఇమ్మీడియట్లీ చేంజ్ చేసి, పాప మీరు పైకి వెళ్ళండి నేను చూస్తాను అని చెప్పిన. అంటే పిల్లలను కూడా చిన్నపిల్లలను కూర్చుండబెట్టి చూడుచుకునే విధంగా లంగలు లపంగాలని మాట్లాడము, ఇంకా కొన్ని మాట్లాడిండు, అది టీవీలో కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆ భాష మార్చుకోవాలి. ఇంకోటి, kcr గారు మహాత్ముడు అంటున్నారు. ఎక్కడండి పాలన చేసినాడు? 10 ఏళ్ళు ఫామ్ హౌజులు, లేదంటే క్యాంప్ ఆఫీస్ తప్ప ఒక్కరోజు సెక్రటరియట్ పోయిన పాపాన పోలేడు. ఈ 2 సంవత్సరాలు ఓడిపోయిన తర్వాత ప్రజా సమస్యల గురించి కానీ ఎక్కడన్నా మాట్లాడింది లేదు, ఎక్కడన్నా ప్రజా సమస్యల గురించి కొట్లాడింది లేదు. అక్కడికక్కడ కొండగట్టుకడ ఒక 50 మంది చనిపోతే కనీసం ఆ కుటుంబాలను పరామర్శించిన వ్యక్తి ఈయన పోయి తెలంగాణ తీసుకొచ్చిండట. ఆయన తెలంగాణ మహాత్ముడట. తెలంగాణ ద్రోహులు ఎవరైనా ఉంటున్నారంటే kcr, kcr కుటుంబాన్ని చెప్పదలుచుకున్నాను మేడం. ఇందులో ఈ అంశాలు టీఆర్ఎస్ నాయకులు భక్తి పూజన బంద్ చేసి వాస్తవాలను గ్రహించి మాట్లాడండి. బీఆర్ఎస్ కుటుంబాన్ని పొగిడితే పదవులు వస్తాయి అనుకుంటారు, లేదంటే రేపు టికెట్ వస్తుంది అనుకుంటుంది, అది వాళ్ళ భ్రమ. మీరు ఆ కుటుంబాన్ని మోస్తున్నారు అంటే తెలంగాణకు ద్రోహం చేస్తున్నట్టే లెక్క అని చెప్తున్నాను. ఈ రోజు ఈ తెలంగాణలో ఈ పరిస్థితులు రావడానికి ఏ గల్లీ పోయినా ఏ రోడ్ అయినా చూడండి, ఎక్కడైనా వాళ్ళు చెప్పిన డ్రైనేజీలు కానీ ఎక్కడ టూ వీలర్స్ పోలేని పరిస్థితులలో ఈ రోజు గల్లీలు ఉన్నాయండి, మంచి మంచి కాలనీలలో ఆ పరిస్థితి ఉంది. ఇది వాళ్ళు గుర్తించుకోవాల్సిన అంశము. మనము ప్రజా సమస్యలను అడ్రస్ చేద్దాం. ఇంకొకటి, ఇందాక కాంగ్రెస్ నాయకులు పెద్దగా చెప్తున్నారు, చాలా చెప్తున్నారు. డైవర్ట్ పాలిటిక్స్ లో రేవంత్ రెడ్డి గారు నెంబర్ 1 గా ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో, 420 హామీలు ఉన్నాయో అవి మొన్న ఎలక్షన్ లో చర్చకు రావద్దు. ఎంతసేపు హిందూ ముస్లిం అనే విధంగా ఆయనకు మంత్రి పదవి ఇచ్చి దాన్ని ఆ సమస్యలను డైవర్ట్ చేయగలిగిండు. ఎంఐఎం తోటి పొత్తు అనుకుంటా వాటిని డైవర్ట్ చేయగలిగిన దాంట్లో రేవంత్ రెడ్డి గారు సక్సెస్ అయ్యి విజయం సాధించారు అనేది చెప్పేసి తెలియజేస్తున్నాను.
అయితే కృష్ణారెడ్డి గారు, ఎంజీబీ కూటమి తరపున సీఎం అభ్యర్థి తేజస్వి యాదవ్ ఆయన పోటీ చేసినటువంటి రాఘోపూర్ నియోజకవర్గంలోనే తనే వెనకంజలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఏంటి రీజన్ ఏంటి అనుకుంటున్నారు?
మేడము, ఒక కూటమి కట్టేటప్పుడు ఎదుటి వాళ్ళ మీద కోపంతో కూటమి కడితే అది ఎప్పటికైనా ఇలాంటివే వస్తుంది. ఇద్దరికీ మనస్ఫూర్తిగా కలిసి మనం పోటీ చేద్దాము, గెలుద్దాము అనుకుంటే అది ఒకలాగుంటుంది. ఇక్కడ ఏంటంటే బీజేపీ ఏదైతే మన నితీష్ మీద కోపంతో వీళ్ళు కూటమి కట్టిండ్రు, కానీ వీళ్లకు ప్రజా సమస్యల మీద ఒక అవగాహన వచ్చో లేదంటే బీఆర్ ప్రజల గురించి ఆలోచన గురించో వీళ్ళు కూటమి కట్టలేరు. ఎవరికి వాళ్ళు స్వార్థ ప్రయోజనాల గురించి అపోజిట్ వాళ్ళ మీద కోపంతో వీళ్ళు జత కట్టారు. కాబట్టి వీళ్ళు లాస్ట్ మినిట్ వరకు రోజుకు మనం చూసినాము సీట్ల పంపకాల దగ్గర నుంచి ఉంటూ ఉంటుంటే మన మేనిఫెస్టోలో పెట్టే అంశాల గురించి సీఎం అభ్యర్థుల దగ్గర నుంచి సీట్ల వ్యవహారాల నుంచి విపరీతమైన ఇప్పుడు ఎన్డీఏ కూటమి కూడా ఉంది, ఆడ గఠబంధన్ ఉంది. ఈ రెండున్నా కానీ ఎక్కువగా డివైడేషన్ కానీ ఎక్కువగా కాంప్లికేటెడ్గా తయారైంది ఏంటంటే గఠబంధన్లో వచ్చింది. సీట్ల విషయంలో కానీ, సీట్లు తీసుకునే దగ్గర కానీ, పోటీ చేసే దగ్గర కానీ, ప్రచారం దగ్గర కానీ ఒక అనైక్యత కనబడింది కానీ నైక్యత కనబడలేదు, సైక్యత.
కానీ మరి అదే పార్టీకి సంబంధించినటువంటి అదే వ్యక్తితో మరి ఎన్డీఏ కూడా కూటమి కట్టింది. మళ్ళీ మహాగఠబంధన్కి ఆయన జంపింగ్ జపాంగ్ లాగా అటు ఇటు ఇటు అటు మారారు. ఇన్నిసార్లు దాదాపుగా 4 సార్లు ఆయన అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు మారారు. 9 సార్లు సీఎంగా చేశారు. మరి అప్పుడు లేనిది కూటమి ఎవరితో కడుతున్నాము, ఏం కడుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్ అని అంటున్నారు కదా మీరు.
యా మేడము, కొన్ని సమస్యలు ఎట్లుంటాయంటే ఇప్పుడు మనమే నేను మీరు తప్పుగా